Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నేతలు వెళ్లిపోతున్న జగన్ ధైర్యం ఇదే. పార్టీ నుంచి ఎంతమంది నేతలు వెళ్లిపోయినా వైసీపీ అధినేత ys jagan చాలా ధైర్యంగా ఉన్నారు. అది చాలా మందికి అతి విశ్వాసంగా కనిపిస్తోంది. కానీ లోతుగా ఆలోచిస్తే జగన్ ధీమా వెనక బలమైన కారణాలు ఉన్నాయి. అంతేకాదు, సరైన రీజనింగ్ కూడా ఉంది. అందుకే జగన్ కూటమి నుంచి ఎంతగా సవాళ్లు వస్తున్నా లైట్ తీసుకుంటున్నారు. మళ్లీ మేమే అధికారంలోకి వస్తామని చెప్పగలుగుతున్నారు. గడిచిన 8 నెలలుగా పార్టీ నుంచి ఎంతోమంది వెళ్లిపోయారు. అందులో బిగ్ షాట్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఆఖరకు విజయసాయిరెడ్డి వెళ్లిపోవడమే బిగ్ ట్విస్ట్ అంటున్నారు. అయినా జగన్ పెద్దగా పట్టించుకోవడం లేదు అంటే ఆయన ఆలోచనలు వేరు అని అంటున్నారు. అవి ధీమాతో కూడినవి కూడా అని అంటున్నారు. ఏపీలో రెండు పార్టీల వ్యవస్థ ఎలా ఉందో రెండు రాజకీయ సిద్ధాంతాల వ్యవస్థ కూడా అలాగే ఉంది. ఒకటి మధ్యవాద రాజకీయ సిద్ధాంతం. అది బీజేపీ, తెలుగుదేశం, జనసేన వంటి పార్టీలను ఆకట్టుకుంటుంది. ఉన్నత స్థాయి వర్గాలు, మధ్యతరగతి, పై మధ్య స్థాయి వంటివి ఈ రాజకీయ ఫిలాసఫీకి కట్టుబడి ఉంటాయి. దాంతో ఈ వర్గాలు ఎప్పుడు ఈ పార్టీల వైపు మొగ్గు చూపిస్తాయి. ఇక అట్టడుగు వర్గాలు ఉన్నాయి. అలాగే మైనారిటీ వర్గాలు కూడా ఉన్నాయి. ఈ వర్గాల రాజకీయ ఫిలాసఫీ వేరు. వీరంతా బీజేపీ సెంట్రిక్ పాలిటిక్స్కు దూరం పాటిస్తారు. అంతేకాదు, మధ్యవాద రాజకీయ సిద్ధాంతానికి వీరు యాంటీగా తమదైన రాజకీయ ఫిలాసఫీని ఇష్టపడతారు. ఈ వర్గాలు మొదట కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీకి అండగా ఉన్నాయి. ఆ విధంగా చూస్తే రెండు పార్టీల వ్యవస్థగా పైకి ఏపీలో కనిపించిన రెండు బలమైన సిద్ధాంతాల మధ్య పోరాటంగా లోతుగా చూస్తే అర్థమవుతుంది. అలా చూసినప్పుడు కూటమికి మద్దతుగా ఉన్న ఫిలాసఫీ కానీ వర్గాలు కానీ వైసీపీకి అండగా ఉన్న వర్గాలను ఆకట్టుకోవడానికి ప్రయత్నాలు చేసినా అవి ఫలించే అవకాశాలు అంతగా ఉండవు. అందుకే 2024 ఎన్నికల్లోనూ వైసీపీకి 40% ఓటు బ్యాంకు దక్కింది. అన్ని పార్టీలు కలిసి వచ్చినా వైసీపీ బలంగా ఉంది అంటే ఈ సైద్ధాంతిక భూమిక ఆ పార్టీని కాపాడుతుంది అన్నమాట. మరోవైపు చూస్తే కనుక ఈ వర్గాలు కాంగ్రెస్ కనుక ఏపీలో బలపడితే మళ్లీ అటువైపు మొగ్గు చూపడం ఖాయం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీలో కాంగ్రెస్ బలపడేందుకు ఆస్కారం తక్కువ. దాంతోనే వైసీపీకి ఈ ధీమా వచ్చింది అని అంటున్నారు. సిద్ధాంత పునాది ఉన్న పార్టీలకు ఓటములు పలకరించినా తిరిగి లేచేందుకు ఆస్కారం ఉంటుంది. ఉదాహరణకు tdp. ఆ పార్టీని అల్లుకుని ఉన్న వారంతా తిరిగి గెలిపించుకుంటారు. వైసీపీకి అదే రకమైన పొలిటికల్ ఫిలాసఫీ ఉంది. దాంతోనే వైసీపీ మళ్ళీ గెలుస్తామని అంటోంది. రాజకీయ పార్టీలతో పాటు ఈ సిద్ధాంతాల మధ్య జరిగే పోరాటంలో ఒకసారి ఒక పార్టీ గెలిస్తే మరోసారి ఇంకో పార్టీ గెలుస్తుంది. ఇది ఆనవాయితీగా ఉంటుంది. ఇక చూస్తే కూటమి వదిలేసినా అలాగే కూటమికి అట్రాక్ట్ కాని వర్గాలే వైసీపీ బలాలు. అలా ఆలోచిస్తే వైసీపీకి కావలసినంత పొలిటికల్ స్పేస్ ఏపీలో ఉంది. ఏపీలో ఎన్డీయేతర వర్గాలు అన్నీ ఖచ్చితంగా జగన్ వెంట ఉంటాయని రాజకీయ విశ్లేషకులు చెబుతారు. ఎన్డీఏలో ఉన్న పార్టీల సిద్ధాంతాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటం జగన్కు ఎప్పుడూ కలిసి వస్తూనే ఉంటుంది. జగన్ తాను నాయకత్వం వహించి పార్టీని దూకుడుగా ముందుకు తీసుకుని పోతే చాలు. ఇక నాయకులు అన్నవారు గాలి మారితే అటు నుంచి ఇటు వస్తారు.
అలాగే కొత్త నీరు వస్తుంది. అందుకే జగన్ ధీమాగా మేమే గెలుస్తామని అంటున్నారు. కూటమి పార్టీలు వైసీపీ లీడర్స్ను తీసుకోగలవు, కానీ వైసీపీని మోస్తున్న పొలిటికల్ ఫిలాసఫీని ఏమీ చేయలేవని అంటున్నారు. ఏపీ మీద ఎంతో కొంత ద్రవిడవాద ప్రభావం ఉంది. ఆ ప్రభావం ఉన్న వర్గాలే వైసీపీకి ఇప్పుడు కొండలంత అండ. అదే శ్రీరామరక్ష కూడా అన్నది సిసలైన విశ్లేషణ.